ఆదాయం నిలకడగా రావటం లేదండి అనే మాట మనం తరచుగా వింటూ ఉంటాము. అటువంటి వారు ఈ చిన్న పరిహారాన్ని పాటించండి, తేడా మీకే తెలుస్తుంది. ఇది ప్రతి మంగళవారం నాడు రాత్రి చేయవలసి ఉంటుందండి. ఇందుకోసం మనకు కావాల్సింది చాలా సింపుల్ అండి. ధనియాలు, చిన్న బెల్లం ముక్క, ఎరుపు రంగు వస్త్రం కావాలండి. ఇది మనం ప్రతి మంగళవారం నాడు రాత్రి ఆ విధంగా 7 మంగళవారాలు పాటించాలండి ఖచ్చితంగా. ఈ ఎరుపు రంగు వస్త్రంలో ధనియాలను, చిన్న బెల్లం ముక్కను ఉంచి గట్టిగా మూట కట్టాలండి. ఈ విధంగా మూట కట్టిన తర్వాత మన దేవుడి గదిలో ఇష్టదైవాన్ని ప్రార్థించి, ఇష్టదైవము కులదైవం ప్రార్థించి ఆ దేవుడి గదిలో ఆ రాత్రంతా ఉంచండి. ఉంచిన తర్వాత తెల్లవారితో స్నానం చేసి ఈ ఎరుపు రంగు వస్త్రాన్ని హనుమంతుడి గుడిలో కావచ్చు, రావి చెట్టు మొదట్లో ఉంచి ప్రార్థించేసి ఈ విధంగా 7 మంగళవారాలు పాటించండి. తేడా మీరే తెలుసు.